సో ఈ 2025 ఇయర్లో బెస్ట్ సినిమా ఏంటి, వరస్ట్ సినిమా ఏంటంటే ఏం చెప్తారు మీరు?
హ్మ్. బెస్ట్ సినిమా నాకు జనవరిలో వచ్చిన 'హనుమాన్' మూవీ నచ్చింది.
ఆ!
అంటే ఇంకా ఉన్నాయి.
హ్మ్.
చాలా వరకు. అంటే 'హనుమాన్' మూవీ అయితే నాకు బాగా నచ్చింది.
ఎందుకు, రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే తక్కువ బడ్జెట్‌లో మంచిగా తీశారు.
ఆ! ఆ!
అంతకుముందు దేవుడి మూవీస్ చాలా తీశారు. డిసప్పాయింట్ అయ్యాను.
హ్మ్.
అంటే ప్రభాస్ గారిది వచ్చింది కదా రామాయణం. అది చూసి డిసప్పాయింట్ అయ్యాను.
హ్మ్.
కానీ ఇది తక్కువ బడ్జెట్‌లో మంచిగా తీశారు.
ఆ!
ఆ గ్రాఫిక్స్ కానీ, విజువల్స్ కానీ బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా కూడా తీయొచ్చా అని చెప్పేసి ఆ మూవీ చూసి నచ్చింది బాగా.
హ్మ్.
లాస్ట్‌లో హనుమాన్ స్వామి ఎంట్రీ గానీ అవన్నీ బాగా నచ్చాయి.
హ్మ్. మరి అంతకు మించి 'మహావతార్' సినిమా ఇంకా ఎక్కువగా హిట్ అయింది కదా!
అవునవును.
యానిమేటెడ్ సినిమా అయినప్పటికి కూడా.
అవునవును. అహా! అంటే అది కూడా ఇష్టం. నేను జనవరి నుంచి చెప్తున్నా.
ఓకే.
బెస్ట్ సినిమా నాకది నచ్చింది.
ఆ! అంటే ఇంకే సినిమాలు కూడా అంత బాలేవంటారా ఈ ఇయర్ మొత్తంలో?
అంటే చాలా చూసా, గుర్తు రావట్లేదు. <chuckles> అంటే హిట్ అయినయి బాగున్నాయని నాకిష్టమే.
ఆ! ఆ!
బాలేనియి ఎలాగో చూడను కాబట్టి నేను చెప్పలేను.
ఆ! సో మొన్నొచ్చిన 'akhanda 2' ఎట్లా ఉంది మరి, బాలేదా?
అది చూడలేదండి. ట్రైలర్ చూసా, సాంగ్స్ చూసా.
చూడలేదా? ఆ!
మూవీ చూడలేదు.
ఆ!
మరి ఎలా అనిపించింది బాలకృష్ణది?
ఎళ్ళాలనిపించింది గానీ, అదే ఫ్యాన్స్ వల్ల భయమేసి ఎళ్ళలేదు. సీట్లు చినుగుతాయి, అయన్నీ పోతాయి గదా!
<laughs> ఆ!
మళ్ళీ ఏంటిది మేడం?
బాలకృష్ణ చేశాడు కదా! ఎలా అనిపించింది? రియాక్షన్స్ అవన్నీ, యాక్షన్స్ అవన్నీ చేశాడు.
ఆ మూవీ చూడలేదని చెప్తున్నా నేను.
అంటే ఇప్పుడు పబ్లిక్ టాక్స్ గాని, కొన్ని క్లిప్స్ కనిపిస్తుంటాయి కదా సోషల్
ఓన్లీ నార్మల్‌గా
ఆ!
మీడియాలో. సో అవి చూసినప్పుడు ఎట్లా అనిపించింది?
అవునవును.
డైలాగ్స్ గాని?
చూసాను. అదే డైలాగ్స్ బాగున్నాయి. అవన్నీ చూసే నేను పోదాం అనుకున్నా గానీ, కొంచెం అటు ఇటుగా ఫ్యాన్స్ వార్ ఉంటది కాబట్టి భయమేసి నేను ఎళ్ళలేదు.
ఆ! ఆ! ఆ!
ఆ డైలాగ్స్ గానీ బాగున్నాయి.
హ్మ్. మరి 26లో ఇంకా పెద్ద పెద్ద హీరోల మూవీస్ అన్నీ కూడా వస్తున్నాయి కదా!
మొత్తం డెవోషనల్.
మరి 26 మూవీస్ ఎట్లా ఉంటాయి అనుకుంటున్నారు?
అవునవును. 26 కూడా బానే ఉంటది. ఇప్పుడు 25 ఎలా ఉందో దానికి డబుల్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే మూవీస్ అప్‌కమింగ్ మూవీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
రాజమౌళి గారిదైతే ఇప్పట్లో రాదు కానీ మిగతా వాళ్ళవి చాలా ఉన్నాయి. అనిల్ రావిపూడి గారిది గానీ, త్రివిక్రమ్ గారు వెంకటేష్‌తో మొన్న ఒక మూవీ చెప్పారు.
అవును. హ్మ్.
ఇంకా మహేష్ బాబుదా? లేట్ అవుతుందన్న అది.
వారణాసి 27.
వారణాసి అది ఇప్పుడు కాదు, మనకి 4 ఇయర్స్ అయితది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేట్ అయిద్దది.
ఓకే. పవన్ కళ్యాణ్ మూవీ ఎలా ఉంది?
ఓజీ అది కూడా బాగుంది మేడం. అంటే హరిహర వీరమల్లు డిసప్పాయింట్ అయింది కానీ తర్వాత ఓజీతో మళ్ళీ మాకు మంచి హిట్ ఇచ్చారు.
ఓకే.
ఓకే.
సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? ఇప్పుడు వస్తున్నాయి కదా!
ఏ సాంగ్స్?
ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా!
ఏ సాంగ్? 'ఉస్తాద్ భగత్ సింగా'? బాగుందది. అంటే మైకేల్ జాక్సన్ డాన్స్ చేస్తున్నట్టుంది. చాలా రోజుల తర్వాత ఆ స్టెప్పులు చూసాం. అంతకు ఈ మధ్య కాలంలో అలా డాన్స్ చేయడం చూడలేదు పవన్ కళ్యాణ్ గారిని.
మీ ఫేవరెట్ హీరో ఎవరు మరి?
ఓకే.
రామ్ చరణ్.
హీరోయిన్?
హీరోయిన్నా? హీరోయిన్ అందరు ఇష్టమే. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరొస్తే వాళ్ళని చూస్తూనే ఉంటా.
మరి 'రామ్ చరణ్' మూవీకెళ్లారా మరి?
వెళ్తూనే ఉంటా. ప్రతీదీ వెళ్తూనే ఉంటా నేను.
మరి ఈసారి చేశాడు కదా! సాంగ్‌తో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా!
ఏ సాంగ్? ఏ సాంగు? ఆ!
'చికిరి చికిరి'.
ఆ! చూసాను. ఆ సాంగ్ చూసాను. మూవీ రిలీజ్ కాదులే. రిలీజ్ అయితే కన్ఫర్మ్‌గా వెళ్తాను. ఓకే. Thank you అన్న.